హాయ్ హలో, ఈ వీడియో వచ్చేసి మీరు లాస్ట్ టైం వీడియో చూసుంటే తెలుస్తుంది. అదేనండి సంక్రాంతి బ్లాగ్ అనమాట. దాంట్లో మీకు చెప్పాను మేము పొలంకి అయితే వెళ్ళాము అని చెప్పేసి. భోగి రోజు అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళే దారిలో బంగారమ్మ గంగమ్మ గుడి అనమాట. మా ఊర్లో ఫేమస్, చాలా అంటే చాలా ఫేమస్. అలానే కాళికమ్మ గుడి కూడా చాలా ఫేమస్ అనమాట. అయితే అటునుంచే వెళ్ళాలి, మేము పొలంకి అయితే వెళ్తాం. ఎవ్రీ ఇయర్ మా మామయ్య ఖచ్చితంగా సంక్రాంతికి తీసుకెళ్తారు నన్ను. అంటే పొలం ఎలా ఉంది ఏంటి చూస్తానని చెప్పేసి తీసుకెళ్తూ ఉంటారు. అసలు విలేజ్ అంటేనే సంక్రాంతికి హ్యాపీగా పంట పొలాల్లో తిరుగుతుంటే ఆ వైబ్ చాలా బాగుంటుంది కదా. నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట. అందుకే మా మామయ్యకి అది తెలిసి నన్ను తీసుకెళ్తూ ఉంటాడు. అందుకే వెళ్తూ ఉన్నాం. మా దారిలో కనిపించే చెరువు అనమాట, అది మా ఊరి చెరువు. ఈ లాస్ట్ టైం వీడియోలో మీరు చూసుంటే తెలిసి ఉంటుంది రోడ్లు ఎలా ఉన్నాయి ఎలా ఏంటి అనేసి. సేమ్ అలానే ఉన్నాయి ఇప్పుడు కూడా. వర్షం పడితే అస్సలు వెళ్ళలేమన్నమాట ఇంత లోపలికి. అంత గతుకులు గతుకులుగా అట్లా ఇట్లా అని చెప్పి మట్టి రోడ్లు కాబట్టి అట్లా ఉన్నాయి. అసలు డ్యాన్స్ వేస్తున్నట్టే ఉంది. అది ఎటు పడుతుందో అని చెప్పి అంత భయం వేస్తుంది అనమాట. వీళ్ళకి అలవాటు అయిపోయింది కాబట్టి ఏమనిపించట్లేదు. నాకు ఫస్ట్ టైం కదా, నాకు ఇట్లానే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ వస్తున్నా కూడా నాకు భయం అనమాట, ఎక్కడ ఇటు పడతామా అటు పడతామా అని చెప్పేసి. సో ఇంకా పొలం దగ్గరికి అయితే వచ్చేసాం. మేము బెండకాయలు అయితే వేసున్నాము. ఈసారి కొంచెం లేట్ అయింది, వేసున్నాం అనమాట. ఇంకా చెట్లు రాలేదు. ఏం చూస్తున్నారు అంటే మా వాళ్ళు చెట్లకి ఈసారి కూడా ఏదో తెగులు ఏదో వచ్చిందంట. అంటే లాస్ట్ ఇయర్ మీకు చూపించాను కదా, బ్లాక్ కలర్లో ఒకటేదో వచ్చింది అని చెప్పేసి. సేమ్ అట్లనే ఈ ఇయర్ కూడా వచ్చింది. అందుకని చూస్తూ ఉన్నారు ఏమైంది ఏమైంది అని చెప్పేసి. ఇంకా మేము వరి కూడా వేసున్నాం. అసలు ఆ పచ్చటి పొలాలు చూస్తుంటే ఎంత బాగుంటుందో, నాకైతే చాలా ఇష్టం. చూడండి ఆ గాలికి అలా ఉంటే ఎంత బాగుందో.
కలుపు ముందు మొన్నే కదా కొట్టింది వారానికి.
ఇంకా పొలాల కాసేపు అటు తిరుగుతున్నాం. అసలు ఎందుకు వచ్చామనేది కూడా మీకు చూపిస్తాను, మేము ఎందుకు వచ్చాము ఈరోజు అనేసి. ఓ చిన్న పని ఉండే, ఆ పని మీద అయితే పొలం దాకా వచ్చాం. ఇంకా నన్ను కూడా తీసుకొచ్చారు మా మామయ్య. నేను జాగ్రత్తగా వస్తున్నానా లేదా అని మా ఆయన కన్నా ముందు మా మామయ్య నన్ను గమనిస్తూ ఉంటారు. మా ఆయనైనా నన్ను వదిలేసి వెళ్తూ ఉంటాడేమో అని మా మామయ్య జాగ్రత్తగా వస్తుందా లేదా అని చూస్తారనమాట. ఎందుకంటే నాకు ఆ గనాల మీద నడవడం అవన్నీ అసలు అలవాటు లేదు కదా. అందులో ఆ రోజు శారీలో ఉన్నాను కదా, కొంచెం కష్టం అయ్యింది నాకు. సో అందుకని చూస్తూ ఉండే. ఇంక వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు వరి గురించి అవి ఇవన్నీ. నేను మధ్యలో పిక్స్ అవి తీస్తూ ఉన్నాను.
పెట్టుబడికి ఎంతో కొంత ఒక అటు ఇట్లా పడినా మనకి.
ఇలా పొలం దగ్గరికి వెళ్ళేసాము. ఈ వరి ఏంటి ఇట్లా అని మాట్లాడుతూ ఉన్నారు. మా అత్త అక్కడ సొప్ప కోస్తా అని చెప్పేసి అక్కడ కూర్చో, అంటే బర్రెకి కావాలి కదా గడ్డి అనేసి అది కోస్తూ ఉండే. మేము ఇక్కడ ఉన్నాం. మనం చిన్నప్పుడు వినే ఉంటాం కదా, మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అనేసి. ఆ చెట్టే అనమాట ఇవి. కాయలు కనిపిస్తే ఏంటి కాయలు అని చెప్పేసి అడిగాను అనమాట మా మామయ్యని. అది చెప్పారు, మనం వింటుంటాం కదా అవే ఇదే ఈ చెట్టు, అవే ఆ కాయలు అక్కడ ఉండేవి కనిపించేవి అని. నేను ఫస్ట్ టైం చూసాను అనమాట ఇది. ఇంకా నెక్స్ట్ మేము ఎందుకు వచ్చామో చెప్తానని అయితే అన్నాను కదా. ఇదే మా మామయ్య ఏం చేస్తున్నారంటే వడ్లు ఉన్నాయి కదా, ఆ వడ్లు ఇంట్లోనే మేము ఉడకబెట్టేసి అవి ఆరబెట్టి తీసుకొచ్చాము. అందులో ఇక్కడ ఎలుకలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కదా పొలంలో, ఆ ఎలుకలకి మందు అనమాట అది. అది కొంచెం మందు ఉంటే అది వేసి ఆ మిక్స్ చేస్తూ ఉన్నారు. ఆ వడ్లకి మొత్తం కలిపి ఆ కెనాల మీద చుట్టుపక్కలంతా వెయ్యాలని చెప్పేసి ఆ పని మీద అయితే మేము వచ్చాము. అండ్ అప్పుడే వాటర్ వదులున్నారు, సో వాటర్ వస్తూ ఉన్నాయి, అవి చూసుకుంటూ ఉన్నాం. అది వాళ్ళు వెళ్తూ ఉంటే నేను వెనక వీడియో తీసుకుంటూ వస్తున్నా. చూసారు కదా వాటర్ వదిలినప్పుడు ఎంత బాగుందో కదా.
అర్థమైందా?
ఆ నుంచి ఆడదాకా 3 ఇంచు పైపులు
ఆ 3 ఇంచి 7 నుంచి 4 ఏడు వాలు పెట్టేసినావు అనుకో, ఓ డమ్మీ పెడితే వాడు వాలు ఆపేసి పట్టకట్టుకుండు.
సరిపోతుంది. 3. అసలు ఇది కూడా ఈ నామాట ఇదంతా స్థలం అంతా వేస్ట్ చూడు, ఆడదాకా పొలం అంతా బాధ అయిపోయినా.
అవన్నీ పెట్టుకుంటే ఎట్లా?
ఇదేదో కడతా పైన పైన 3.
చూసారు కదా వాయిస్ వింటున్న వాటర్ సౌండ్కి, ఆ గాలి సౌండ్కి చాలా స్వచ్ఛమైన గాలి పీల్చాలంటే ఈ పొలాల్లోకి రావాల్సిందే. ఇంకొకటి కూడా నాకు భయం అనమాట, పొలంకి రావాలంటే ఒక భయం ఉంటుంది. పాములు తిరుగుతూ ఉంటాయి, అది కూడా నాగుపాములు అని ఇవి తిరుగుతూ ఉంటే నాకు చాలా భయం. ఆల్రెడీ లాస్ట్ టైం కాక అంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు కనిపించింది. సో అందుకని నాకు పొలంకి రావాలంటే ఎంత ఆనందపడతానో అంత భయపడుతూ ఉంటానన్నమాట. వీళ్ళకి అలవాటు అయిపోయింది కాబట్టి వీళ్ళు హ్యాపీగా తిరుగుతూ ఉన్నారు. సో అద్దండి మా మామయ్య అది వేస్తూ వస్తున్నారు గనాల మీద, అంటే ఎలుకలు తిరుగుతాయి కదా, అవి కొంచెం తిన్నా ఎలుకలన్నీ చనిపోతాయి అన్నమాట. అందుకని అవి వేస్తూ ఉన్నారు. దానికోసం అయితే వచ్చాం మేము ఈరోజు. యాక్చువల్లీ ఇంకేం పని లేదు, దానికోసం వచ్చాం. అలానే మా అత్త అక్కడ సొప్ప కోస్తా ఉంది, చూసారు కదా, ఇలా వేస్తూ ఉన్నాం అనమాట. మీకు లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను మా మామయ్యని మా అత్తయ్యని, మీరు చూస్తూనే ఉంటారు. ఇక్కడ దేవుడు అనమాట, దేవుడు పెట్టి కొలుస్తూ ఉంటారు అక్కడ.
అండ్ నేనేమో ఇక్కడ సెల్ఫీ వీడియో తీసుకుంటూ ఉన్నా. మా మామయ్యకి బంతి పువ్వు చెట్టు వేసున్నారనమాట ఒకటి అక్కడ. ఆ పూలు భలే ఉన్నాయి అని అన్నా. మా మామయ్య కోసిచ్చారు, తీసుకో ఇంటికి వెళ్ళి దేవుడికి పెట్టుకుందాం అని చెప్పేసి. భలే ఉన్నాయి, ముద్దగా వచ్చి నాకు భలే నచ్చింది. అండ్ అందులో ఎల్లో కలర్, నాకు ఆ కలర్ అంటే చాలా ఇష్టం, అందుకని బాగా అనిపించి కోయించుకున్నాను, తీసుకున్నాను అనమాట. ఒకరోజు సంక్రాంతి కదా, దేవుడికి పెట్టుకుందామని తీసుకున్నాను. అసలు ఆ వైబ్ చూడండి ఎంత బాగుందో, అసలు ఆ గ్రీనరీలోకి అబ్బా నాకు భలే ఇష్టం. పొలంకి వచ్చానంటే నా మొహంలో ఆనందం మీరే గమనించవచ్చు ఎవ్రీ ఇయర్. ఇంక ఇలా వాళ్ళు కోస్తున్నారు. మా మామయ్య పని అయిపోయింది, మా అత్త సొప్ప కోస్తుంది. ఇంకో చోటుకి వెళ్ళారు మా మావయ్య, అక్కడికి నేను రాలేనులే అని చెప్పేసి వద్దు ఇక్కడే ఉండమంటే నేను ఇక్కడే ఉన్నా. మేమిద్దరం ఇక్కడ నుంచి ఉన్నాం ఆటో దగ్గర. ఇంకా వాళ్ళ పని అయిపోయింది, ఇంకా మేము వెళ్తూ ఉన్నాం అనమాట. ఆ వాటర్ అవి గుండా ఆ కాలువలో వాటర్ అన్నీ పొలాల్లోకి వచ్చేకి అవన్నమాట. మీరు గమనిస్తున్నారా నా వీడియో ఎందుకు షేక్ అవుతుందంటే ఆటో డ్యాన్స్ వేస్తుంది రోడ్ల మీద, అట్లున్నాయి రోడ్లు. వెనక అదిగోండి సొప్ప కోసుకున్నాము, మా అత్త కోసింది. చూసారా, అసలు ఒక్క నిమిషం కూడా కుదురు కూర్చున్నట్టే లేదు, డ్యాన్స్ వేస్తూనే ఉన్నాము. అదండి మా ఊరు చెరువు, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా, మాకు తెలిసిన వాళ్ళు కనిపించారు అక్కడ. అండ్ ఇదో మా వారు చదివిన స్కూల్ అనమాట అది చిన్నప్పుడు. అలానే కాళికమ్మ బంగారమ్మ అని చెప్పాను కదా, ఇక్కడ కనిపిస్తారు, మీరు కూడా గమనించండి. ఇక్కడ కనిపించే గుడి వచ్చేసి బంగారమ్మ గంగమ్మ గుడి అనమాట. ఇక్కడ అరుగు దగ్గర కనిపిస్తుంది. ఆ అమ్మ పేరు కాళికమ్మ, దామవరం అని మా ఊరి పేరు అది. ఇదిగోండి కాళికమ్మ ఇక్కడ కనిపిస్తుంది. చాలా చాలా ఫేమస్ అనమాట అమ్మవార్లు, ఇక్కడ బాగా కొలుస్తారు మా వాళ్ళు. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.